భావితరాల కొరకు జెండా ఎత్తుకుంటూ చంద్రన్న అడుగులోన అడుగులేసినాడు.
ఆరు గంటలకని చెప్పారు, మేము నాలుగు గంటలు. Okay okay sir.
Second ఒక సెకండ్ ఉండు.
ఒక నిమిషం ఆగు, ఆగు పెద్ద.
వద్దంటున్నా సార్. సార్
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
ఈరోజు ఈ గ్రామం ఇంటింటా పండగలాగే ఉంది. మా సుబ్బన్న నాయకత్వంలో ఈరోజు ప్రజలందరూ రోడ్డు మీద ఉన్నారు. సుబ్బన్న, ఊరిని దడదల్లాడిచ్చావు. ఈ జోషు, ఈ ఆనందం చూస్తుంటే ఇది ఎలక్షన్ క్యాన్వాస్ లాగా లేదు, విజయోత్సవ సభలాగా ఉంది సుబ్బన్న ఆధ్వర్యంలో. ఈ రోజున మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన ఊరి బాగు కోసం, ఈ రాష్ట్రంలో రావణాసురుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పోవాలి, రాముడైనటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిపి ఫ్రంట్ ప్రభుత్వం రావాలి. మీరు ఆశీర్వదించండి, మీ ఆశీస్సులు అందించండి, మీ దీవెనలు నాకు ఇవ్వండి అని చెప్పి ఈ రోజున మాలేపాటి సోదరుల నాయకత్వంలో ఈ రోజున మీ ముందుకు వచ్చాం. మీరు చూపిన ఆదరాభిమానాలు, మీలో ఉన్న జోషు, మీలో ఉన్న కసి రేపటి తెలుగుదేశం విజయానికి నాందిగా మీరు రోడ్డు మీద ఆనందంతో ఉన్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఈ గ్రామం నుంచి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇవ్వబోతున్నారని నాకు ఇప్పుడే అర్థమైపోతుంది. అన్నా ప్లీజ్ రెండు నిమిషాలు, ఇది ఆగిన తర్వాత పసుపులేటి సుధాకర్ గారు కూడా నామినేషన్లు వేశారు. మేము ముగ్గురు నామినేషన్లు వేశాం. మా నామినేషన్లో మా ఆస్తులు ఎంత, మా అప్పులు ఎంత, మా మీద ఉన్న పోలీసు కేసులు ఎంత చూపించాలి.
ఆధారాలతో సహా చూపించాలి. మేము ముగ్గురు నామినేషన్లు వేస్తే పసుపులేటి సుధాకర్ గారు నామినేషన్ వేశారయ్యా. అయ్యా నా మీద ఎనిమిది కేసులు ఉన్నాయని నామినేషన్ వేశాడు. ఎనిమిది పోలీస్ కేసులు. ఒక కేసు ఏందో తెలుసా? హైదరాబాదులో దుండిగల్ పోలీస్ స్టేషన్లో ఇతరుల భూమిని ఆక్రమిస్తే, ఇతరుల భూమిని స్వాధీనం చేసుకుంటే, ఇతరుల భూమిని ఆక్రమించినందుకు ఆక్రమించుకున్న పొలం ఓనర్ పోయి కేసు పెడితే ఇతని మీద ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ అంటే ఏందో తెలుసా? చీట, మోసం కాడు అని హైదరాబాద్లో కేసు కడితే, ల్యాండ్ గ్రాబింగ్, పక్కోళ్ళ పొలాన్ని ఆక్రమించిన వ్యక్తి అని సెక్షన్ల కింద కేసు కట్టారు. ఇటువంటి కేసులు ఎనిమిది కేసులు ప్రతాప్ పసుపులేటి సుధాకర్ మీద ఉన్నాయి. ఇంకొక ఆయన ఉన్నాడు, రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, మూడోసారి వస్తుంటే ఆయన మీద ఏడు కేసులు ఉన్నాయి. ఏడు కేసులు ఉన్నాయి. ఏడు కేసులు ఏందో తెలుసా? రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో లిక్కర్ పంచేటువంటి కార్యక్రమంలో దొంగ లిక్కర్, స్పిరిట్ లిక్కర్ అమ్మి పంచితే దానికి ఆరు మంది బలైతే, ఆరు ప్రాంతాల ప్రజలు చనిపోతే వాళ్ళ పోస్ట్ మార్టం చేసి వాళ్ళ పేగులలో ఉన్న లిక్విడ్ ఫారెన్సిక్ ల్యాబ్కి పంపితే ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్ట్ ఏందో తెలుసా? ఇది ఒరిజినల్ లిక్కర్ కాదు, ఇది తయారు చేసినటువంటి లిక్కర్. ఈ లిక్కర్ తాగి చనిపోతే చనిపోయారని రిపోర్ట్ ఇస్తే ఆరుగురు చనిపోతే ఆరు కేసులు మహానుభావుడి మీద కట్టారు. ఆయన పేరు మీద కూడా ఏ కేసు కట్టారు తెలుసా? ఫోర్ ట్వంటీ అంటే మోసగాడు, చీటర్ అని. ఈ ఫోర్ ట్వంటీలు ఇద్దరు పొగులేమో నన్ను విమర్శిస్తారు, రేత్రేమో ఇద్దరు మాట్లాడుకుంటారు. మన ఇద్దరు కలిసి పొగులేమో ఇద్దరు నన్ను తిడతారు, రేత్రేమో ఇద్దరు కలుస్తారు. వీళ్ళిద్దరు నా ఒక సినిమా ఉంది, బాలకృష్ణ సినిమా, నా నారి నారి నడుమ మురారిలాగా వీళ్ళిద్దరి మధ్య ఒక ఆయన ఉంటాడు, విజయసాయి రెడ్డి. వీళ్ళిద్దరు కూర్చోబెడతాడు విజయసాయి రెడ్డి. ముగ్గురు కలిసి దొంగలంతా కలిసి, ఈ దోచుకున్నటువంటి వ్యక్తులందరూ కలిసి, ఈ పోటీలందరూ కలిసి కావ్య కృష్ణారెడ్డి అమాయకుడిని ఓడించడానికి వీళ్ళ వల్ల తరం అవుద్దా? మీ దీవెనలు ఉన్నంత కాలం, చంద్రబాబు దీవెనలు ఉన్నంత కాలం, మాలేపాటి సోదర దీవెన ఉన్నంత కాలం ఈ దగదర్తి మండలంలో మెజార్టీ తెచ్చుకునే దమ్ముందా ప్రతాప్ రెడ్డి అని అడుగుతున్నా. ఎందుకంటున్నానంటే మీకు అందరికి అనుమానం రావచ్చు, వాళ్ళిద్దరి మీద ఇన్ని కేసులు ఉన్నాయి. మీకు గర్వంగా చెబుతున్నా, నా యాభై ఐదు సంవత్సరాల చరిత్రలో ఎటువంటి పోలీసు కేసు లేని నికార్సుగా బతికిన వ్యక్తిని నేను. కాబట్టి నా మీద ఎటువంటి కేసు లేదని నేను అఫిడవిట్ ఇచ్చా. ఏడు కేసులు ఒకరి మీద, ఎనిమిది కేసులు ఒకరి మీద ఉంటే నా మీద ఏ ఒక్క కేసు లేదని చెప్పి నేను అఫిడవిట్లో వచ్చింది. క్లీన్ చిట్ అయిన వ్యక్తిని నేను, ఏడు షార్ట్ షీట్లు ఉన్న వ్యక్తి ఒకడు, ఎనిమిది షార్ట్ షీట్లు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు దొంగతనాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, భూ ఆక్రమణలు చేసే వ్యక్తులు నిరంతరం కూడా నన్ను రౌడీ అనో, నన్ను దుర్మార్గుడనో వాళ్ళు దీన్ని దీంట్లో పెడుతుంటే, సోషల్ మీడియాలో పెడుతుంటే ఎంత దౌర్భాగ్యంగా దిగజారో దయించి ఆలోచించండి. వాళ్ళ జీవితాలు ఎంత పరాకాష్ఠకు చేరినాయో దయించి ఆలోచించండి. ఇంకొక ఆయన ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి. రెండు గొంతు గొంతుకి డ్రైనేజీని పూర్తి చేసుకుందాం, తెలుగుదేశాన్ని దీవించండి. ఈ రోజు దగదర్తి చెన్నూరు మధ్య ఉన్న పైడేరు బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేసుకుందాం. తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. దగదత్తిని కలిపి వెలుపాడు, చెన్నూరు, తడకలూరు రోడ్లని నున్నటి రోడ్లుగా మార్చుకుందాం. ఇవన్నీ జరగాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలి. కావలిలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటున్నా. సోదరులారా, ఈ రోజున మనం రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఈ రాష్ట్రం విడిపోయింది. విడిపోయినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు. నారా చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఎమ్మెల్యేలను గెలిపిస్తే, కావలి నియోజకవర్గం ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా ఇక్కడ ఓడిపోయినా ఏ ఒక్క రోజు కూడా మాలేపాటి సోదరులు కానీ, బీద రవిచంద్ర కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఏ ఒక్క రోజు కూడా ఈ ప్రాంత ప్రజలు ఓడించాలనే ఆలోచన లేకుండా నిరంతరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల కోసం రోడ్లు నిర్మించాలి, కాలువలు కట్టించాలి, చెరువు కట్టలన్నీ మరమ్మతులు చేయాలి, అదేవిధంగా సోమశిల కాలువ నీళ్లు యథేచ్ఛగా ప్రజల పొలాల్లోకి వచ్చే విధంగా తీర్చిదిద్దాలి. డిఎం ఛానల్కి టెండర్లు పిలిచారు, డిఆర్ ఛానల్కి టెండర్లు పిలిచారు. అన్ని కార్యక్రమాలు కూడా జరిగింది ఒక్క తెలుగుదేశం హయాంలోనే. కానీ మనమేమో ఎమ్మెల్యేగా వైసీపీని గెలిపిస్తే పనులు చేసింది తెలుగుదేశం. కానీ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళా ఎమ్మెల్యేగా అతన్నే గెలిపించారు. కానీ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి అయినా కూడా ఈ దగదర్తి గ్రామంలో కానీ దగదర్తి మండలంలో కానీ ఏ ఒక్కటైనా జరిగిందని దయించి ఆలోచించమంటున్నా. ఏదన్నా వర్క్ జరిగితే తెలుగుదేశం హయాంలో జరిగిన టెండర్లు, తెలుగుదేశం హయాంలో జరిగిన అగ్రిమెంట్లు ఈ గవర్నమెంట్లో పూర్తయినాయి తప్ప ఒక్క అగ్రిమెంట్ కానీ, ఒక్క టెండర్ కానీ, ఒక్క వర్క్ కానీ ఈ హయాంలో జరిగిందని మీకు అందరూ కూడా తెలుసున్నా. జరిగింది ఏం తెలుసా? దగదర్తి చరిత్రని భారతదేశ చరిత్ర పటాల్లో గుర్తించాలని పాకులాడిన వ్యక్తి చంద్రబాబు. దామారం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్న ఇండస్ట్రీస్ అన్ని కూడా దగదర్తికి తీసుకొచ్చి దగదర్తి మండలంలోని యువకులందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని పాటుపడ్డ వ్యక్తి చంద్రబాబు. అయితే మీరిచ్చిన పొలాల్లో రైతు వ్యవసాయ పొలాలు, అప్పటి వరకు పంటలు పండుతున్న పొలాలని ఈ రోజున ఆ పొలాలని ఈ రోజు గుంటలు చేసి గ్రాములు అమ్ముకోవడానికి ఉపయోగపడ్డ వ్యక్తి తప్ప ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయనటువంటి ప్రతాప్ రెడ్డి మళ్ళా మనకు అవసరమని దయించి ఆలోచించమంటున్నా.
ఒక్కసారి ఆలోచించండి. మన కుటుంబ యజమాని తన కుటుంబంలో పిల్లల్ని పెద్దల్ని సాక్కుంటూ గుట్టుగా ఏదైనా ఇబ్బంది వచ్చినా రక్షించుకుంటూ కుటుంబ యజమాని ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాడు. నియోజకవర్గ యజమాని ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ యజమాని. ఈ నియోజకవర్గంలో ఏ ఇబ్బంది వచ్చినా, ఎక్కడ రోడ్లు లేకపోయినా, ఎక్కడ కాలువలు లేకపోయినా, ఎక్కడ మంచినీటి సదుపాయం లేకపోయినా, ఎక్కడ పేదవారికి ఇల్లు లేకపోయినా ఇవన్నీ కట్టించి ఇవ్వాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన ఎమ్మెల్యే గత ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ చెరువులో మట్టి ఉంటుందో ఎమ్మెల్యేని అడిగితే తెలుస్తుంది, ఎక్కడ ఊర్లో ప్రజలు ఎలా ఉన్నారని అడిగితే తెలియదు. కానీ ఏ చెరువులో ఎంత మట్టి ఉంది, ఏ ప్రాంతంలో ఎంత గ్రావెల్ ఉంది, ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ పంట కాలువలు ఉన్నాయి ఆక్రమించుకుందామని చెప్పి ఆలోచించే వ్యక్తే తప్ప ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడినటువంటి ఎమ్మెల్యేని మళ్ళా మూడోసారి వేయమని మనందరి ముందుకు వస్తున్నాడు. ఆలోచించండి. ఎవరో చెప్పారనో, తాయిలాలు ఇచ్చారనో, గిఫ్ట్లు ఇచ్చారనో, బహుమతులు ఇచ్చారనో, ఏదో డిన్నర్లు ఇచ్చారనో మనం వేసే ఓటు వేసేటప్పుడు ఒక్కసారి తప్పని అడుగేస్తే మళ్ళా మన జీవితాలు ఐదు సంవత్సరాల పాటు వెనకకు పడితే మనం ఓడించినా అభివృద్ధి చేసింది తెలుగుదేశం, మనం గెలిపించినా ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక్క పని చేయాల. కాబట్టి గెలిపించే పార్టీని గెలిపించాలి, పనులు చేసేటువంటి తెలుగుదేశాన్ని ఆశీర్వదించాలి, పనులు చేసేటువంటి చంద్రబాబుని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే మనము, మన ప్రాంతం, మన ప్రజలు, మన జిల్లా, మన ఊరు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. అందుకనే చంద్రబాబు చెబుతున్నాడు, ఇప్పటికున్న పథకాలే కాకుండా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యథాతథమైన పథకాలన్నీ కొనసాగుతాయి, వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాం, ఉదయాన్నే ఐదు గంటలకే లేపి ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ ఇస్తాం, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. వీటికి అదనంగా మళ్ళా పేదవాళ్ళని ఆదుకోవాలి, పేదవాళ్ళని దీవించాలి, పేదవాళ్ళని ఇబ్బందులు పెట్టకుండా సాకాల్సిన అవసరం ఉంది. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యం.